రైతులందరికీ నమస్కారం. సీజన్ల వారీగా జీవాల్లో విభిన్న రకాల అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. అందులో పాడి పరిశ్రమ నిర్వహణలో ఈ చలికాలంలో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. పాల దిగుబడులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఇలాంటి క్రమంలో పశుపోషణలో పాడి రైతులు పాటించాల్సిన మెలకువలు ఏమిటి? రైతులు ఎలాంటి పశుగ్రాసాలను ఎంపిక చేసుకోవాలి? చలి ఒత్తిడి ప్రభావాన్ని తగ్గించేందుకు షెడ్ నిర్మాణాల్లో మార్పుల అంశాలపై ఈరోజు నేలతల్లి లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంలో చర్చించేందుకు ప్రముఖ సీనియర్ పశువైద్య నిపుణులు డాక్టర్ సాయి బుచ్చారావు గారు సిద్ధంగా ఉన్నారు. ఈ సంవత్సరం అన్ని ప్రాంతాల్లో కూడా ఇక డిసెంబర్ మొదటి వారంలోనే చలి విపరీతంగా పెరిగిపోయింది. ఈ క్రమంలో జీవాల పెంపకంలో అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు డాక్టర్ గారు?
జీవాలు లేదా పాడి పశువుల యొక్క శరీర ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటాయండి. బయట వాతావరణం బట్టి మారవది. సో ఈ బయట వాతావరణం ఎప్పుడైతే తగ్గిందో బాడీ టెంపరేచర్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడం కోసం ఎనిమల్ అదనపు శక్తిని ఖర్చు చేస్తుందండి. అందువల్ల ఈ శీతాకాలంలో వచ్చిన తర్వాత అదనంగా మనం రెగ్యులర్గా ఇచ్చే దానా కన్నా అదనంగా పది నుంచి ఇరవై శాతం దానా అదనంగా పెట్టడం వల్ల ఆ కోల్పోయిన శక్తిని తిరిగి పొంది ప్రొడక్షన్ తగ్గకుండా ఉంటాయండి. ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఎక్కువ డ్రై మ్యాటర్ అంటే ఎండుగడ్డి కానీ ఇట్లాంటివి ఇవ్వ ఇవ్వాలి, దానా కానీ ఇవ్వాలి, పచ్చగడ్డి తక్కువ ఇవ్వాలండి. దీనివల్ల ఏముందంటే శరీర ఉష్ణోగ్రతలు పడిపోకుండా ఉంటాయండి.
చలికాలంలో పశువుల శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మేత విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే అదనంగా ఇవ్వాలి దానా, ప్లస్ డ్రై మ్యాటర్ ఎక్కువ ఇవ్వాలండి. అంటే ఎండుగడ్డి లాంటిది, ఎండు మేత లాంటిది ఎక్కువ ఎక్కువ ఇవ్వడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా ఉంటాయండి. తర్వాత అది ఉండే షెల్టర్ కూడా వెంటిలేషన్తో ఉండాలి, ప్లస్ చలిగాలి తగలకుండా ఉండాలండి. ఎందుకంటే మొత్తం అంతా క్లోజ్ చేస్తే అనుకోండి అమోనియా యొక్క శాతం పెరిగిపోతుందండి. పెరిగిపోయి రెస్పిరేటరీ సిస్టమ్ ట్రబుల్స్ ఎక్కువ రావడానికి లేదా చర్మ వ్యాధులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. కాబట్టి చలిగాలి తగలకుండా ఉండాలి. అలాగే సేమ్ టైం వెంటిలేషన్ కూడా జాగ్రత్తగా గాలి ప్రసరణ అయ్యేటట్టు చూసుకోవాలండి. నేల పొడి తడిగా లేకుండా పొడిగా ఉండాలి. వీలైతే కనుక వాళ్ళకున్న అవకాశాన్ని బట్టి బెడ్ వేయడం, బెడ్ బెడ్డింగ్ సిస్టమ్ అంటే వేస్ట్ గడ్డిని కింద పత్ర కప్పడం ద్వారా కింద ఉన్న చలి బాడీకి తగలకుండా అరికట్టవచ్చండి.
డాక్టర్ గారు, ఇక చూస్తుంటాం లేగదూడలపై కూడా చలి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో రైతన్నలు ఆ లేగదూడలకు ఎలాంటి వసతులను కల్పించాలంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లేగదూడ పుట్టిన పుట్టినప్పటి నుంచి కూడా మనం చాలా జాగ్రత్త తీసుకోవాలండి. లేగదూడ పుట్టిన అరగంటలోగా జున్ను పాలు తాగించాలండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే రైతు సోదరులు ఒక ఇదైన దీంతో ఆ మాయ పడేదాకా పాలు పట్టరండి. కానీ అది దానివల్ల అది చాలా వ్యాధి నిరోధకత కోల్పోతుందండి. సో పా పుట్టిన అరగంట లోపల పాలు పట్టడం ద్వారా దానికి జీవితాంతం వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. అది కాకుండా ఈ చలిగాలికి తగలకుండా పైన గోను పట్టడం లాంటివి కానీ ఇది ఇట్లా కప్పడం ద్వారా, తర్వాత వాటికి మరీ చల్లనీళ్ళు కాకుండా బోరింగ్ బోర్ నీళ్ళు లాంటివి పట్టడం ద్వారా మనం దాన్ని కాపాడుకోవచ్చండి. అలాగే పుట్టిన వారంలో డీవార్మింగ్ ఫస్ట్ టైం ఇరవై రోజు రెండోసారి, నెల మూడోసారి, అంటే నెల మూడు సార్లు డీవార్మింగ్ ఇవ్వడం ద్వారా కూడా దానికి వ్యాధి నిరోధక పెరుగుతుంది. ప్లస్ చలిని తట్టుకునే ఇది కూడా వస్తుందండి.
రైట్ డాక్టర్ గారు, చలికాలంలో పాల దిగుబడి మీరు అన్నట్లుగా కొంచెం తగ్గుతూ ఉంటుంది. అలా పాల దిగుబడి తగ్గినప్పుడు రైతన్నలు దిగుబడి పెంచుకునేందుకు ఎలాంటి మెలకువలను పాటించాలంటారు?
జనరల్గా చలికాలంలో నేను ముందు చెప్పినట్టుగానే పది నుంచి ఇరవై శాతం దానా అదనంగా ఇవ్వాలండి. సో ఒక అంటే చలికాలంలో దానా రూపం కూడా వేరేగా ఉండాలి. అంటే గ్రెయిన్స్ అంటే జొన్నలు కానీ నూకలు కానీ ఇట్లాంటివి నలభై శాతం, ముప్పై రెండు శాతం ప్రోటీన్స్ అంటే కేక్లు, గ్రౌండ్ నట్ కేక్ కానీ కాటన్ సీడ్ కేక్ కానీ ఇట్లా ముప్పై రెండు శాతం, ఇరవై శాతం తవుడు అంటే బ్రాండ్స్ ఏమైనా సరే కానీ అంటే వరి తవుడు కానీ గోధుమ తవుడు కానీ ఇట్లాంటివి, టూ రెండు శాతం మినరల్ మిక్సర్, ఒక శాతం ఉప్పు. ఈ రకంగా మిక్స్ మిక్స్ చేసి దాన ఇవ్వడం ద్వారా పాలు దిగుబడి తగ్గుకుంటూ ఉంటుందండి. అదే కాకుండా మొదటిసారిగా అంటే ఉదయం లేవగానే దానికి పచ్చిగడ్డి కాకుండా ఎండుగడ్డి వేయాలండి. సో ఎండుగడ్డి వేయడం ద్వారా శరీర ఉష్ణోగ్రతని అది తక్కువ ఖర్చుతో అది కాపాడుకుంటుందండి. సో ఈ రకంగా మనం దాన్ని బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ అదనపు శక్తిని ఇవ్వడం ద్వారా పాలు దిగుబడి తగ్గకుండా ఉంటుందండి.
డాక్టర్ గారు, పొదుగువాపు వ్యాధి అనేది చలికాలంలో ఎక్కువగా వస్తుంది. పొదుగువాపు వ్యాధి రాకుండా ముందస్తుగా రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో పాలు పాలు పితికే వాళ్ళు శుభ్రంగా ఉండాలని, పాలు పరిసరాలు కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్లస్ పాలు పిండిన వెంటనే గోరువెచ్చ నీళ్ళతో కానీ అంటే ఒక సాల్ట్ అంటే ఒక లీటర్ నీటిలో పది గ్రాములు ఉప్పు కలిపి ఆ నీటితో కానీ పొటాషియం పర్మాంగనేట్తో కానీ ఎనీ యాంటీసెప్టిక్ సొల్యూషన్ కానీ పొదుగునే బాగా క్లీన్గా చేసుకోవాలండి. తర్వాత పాలు తీసిన వెంటనే దాన్ని ఒక అర్ధ గంట సేపు మినిమం అర్ధ గంట సేపు పడుకోనికుండా చూసుకోవాలండి. ఎందుకంటే అది పడుకుందంటే పాలు తీసిన తర్వాత ఆ పాల రంధ్రాలు తెరిచి ఉంటాయి, దాని ద్వారా ఇన్ఫెక్షన్ తొందరగా వెళ్తుందండి. కాబట్టి రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే పాలు తీసిన తర్వాత పశువుని ఒక అర్ధ గంట సేపు పడుకోకుండా చూసుకోవాలండి.
పాలు తక్కువ వస్తున్నాయి సార్ చలికాలంలో. ఎక్కువ పాలు రావాలంటే ఏం చేయాలి?
అవునండి. అంటే మీరు అదనంగా రెగ్యులర్గా ఇచ్చే దానా కన్నా కొద్దిగా అదనంగా పెంచండి. ముందు ఫస్ట్ మీరు ఎండుగడ్డతో స్టార్ట్ చేయండి. అలాగే పాలు తీయక ముందు దానా పెట్టొద్దు, పాలు తీసిన తర్వాత దానా పెట్టండి. అలాగే రెగ్యులర్గా మీరు పెట్టే దానాకి పది నుంచి ఇరవై శాతం, ఒక సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండు కేజీలు పెడుతున్నారు అనుకోండి, ఆ దాన్ని రెండు పాయింట్ రెండు పాతిక రెండు point two five zero grams దానా అదనంగా పెట్టండి, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. దానివల్ల పాల దిగుబడి లేకుండా ఉంటుందండి. అలాగే ఈ చలికాలంలో ఈ దోమల బెడద ఇవి ఎక్కువ ఉంటాయండి. సో అవి రాకుండా చూసుకోండి.
పశువులు చలికాలంలో ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. ఆ ఒత్తిడి సంకేతాలను రైతన్నలు ఎలా గమనించాలంటారు?
అంటే ముఖ్యంగా రైతులు ఎక్కువగా అబ్జర్వ్ చేసేది స్ట్రెస్ అంటే పాలు తగ్గడం ఏంటంటే వాళ్ళు గమనిస్తారు. మిగతా ఏ విషయాలు కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. ముందుగా ఎనిమల్ చికాకుగా ఉంటుందండి, చాలా అంటే అన్కంఫర్ట్గా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంటుంది. సో దాన్నే అప్పుడే మనం గమనించి ఆ అన్కంఫర్టబుల్ కారణం ఏంటి అంటే చలిగాలి ఎక్కువ తగులుతుందనా, లేకపోతే బాడీ మీద ఏమైనా పిరుదులు లాంటివి ఉన్నాయనా, ఇట్లా చూసుకొని వాటిని ఆ సొల్యూ వెంటనే వాటి పరిష్కారం చూసి పెట్టాలండి. చలిగాలి ఎక్కువ తగిలితే కనుక గాలి చలిగాలి తాగకుండా చుట్టూ పరదాలు వేయడం, పైనుంచి వెంటిలేషన్, ఎందుకంటే కంప్లీట్గా క్లోజ్ కూడా చేయకూడదండి. క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ లోపల అమోనియా గ్యాస్ పెరిగిపోయి దానికి రెస్పిరేటరీ ట్రబుల్స్ వస్తుంటాయండి. సో ఒక పక్క చలిగాలి తగలకుండా చూసుకోవాలి, సేమ్ టైం వెంటిలేషన్ ఉండేటట్టు చూసుకోవాలి. ప్లస్ ఎక్కువ నీళ్ళతో కడగకూడదండి చలికాలంలో, ఎందుకంటే అవి తొందరగా ఆరవు, దానివల్ల కిందన జర్మ్స్ అని ఫామ్ అవుతుంటాయండి. సో ఇట్లాంటివన్నీ విషయాలు మనం గమనించి వాటికి ఆ కంఫర్ట్ మనం ఇవ్వగలిగితే కనుక పాల దిగుబడి తగ్గకుండా ఉంటుందండి.
డాక్టర్ గారు, ఎలాంటి పశుగ్రాసాలు పశువులకు మంచి పోషణనిస్తాయి?
అంటే జనరల్గా ఒక బ్లైండ్ రూల్ ఏంటంటే మూడు వంతులు పచ్చి మేత, ఒక వంతు ఎండి మేత. సో మూడు వంతులు పచ్చి మేతలో మళ్ళా మూడు వంతులు కాయ జాతివి అంటే శక్తినిచ్చేవి, ఒక వంతు పప్పు జాతివి అంటే లెగ్యూమ్ ఫాడర్ లాంటివి వేయడం ద్వారా, అలాగే ఒక వంతు ఎండి మేత ఇవ్వడం ద్వారా పది లీటర్లు పాలు ఇచ్చే ఆవుకి ఎటువంటి దాన లేకుండా ఈ పశుగ్రాసాలతోనే మనం ఇచ్చేయచ్చండి. సో కాయ జాతి పశుగ్రాసాల్లో ఎక్కువగా ఏపీబిఎన్ అని, సో నేపియర్ గ్రాస్ అని ఇట్లాంటివి వేసుకోవచ్చు. అలాగే గడ్డి లెగ్యూమ్ ఫాడర్కి వచ్చేసి లోసరిన్, సుబాబులు ఇట్లాంటివి మనం వేసుకోవచ్చండి.
చలికాలంలో పోషణ, వసతిలో అసలు ఎలాంటి మార్పులు చేయాలంటారు?
సీజన్ బట్టి వాళ్ళు మారండి, అంటే వాళ్ళు ట్రెడిషనల్గా ఒక వే వస్తుంటుంది, దాని ప్రకారం వాళ్ళు కంటిన్యూ అవుతుంటారు. అట్లా కాకుండా సీజన్ బట్టి కూడా మనం ఇచ్చేయాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ శీతాకాలం అనుకోండి, పశువుల్ని బయటికి ఒకవేళ ఇప్పే ఇప్పే వాళ్ళు ఉంటే కనుక తొమ్మిది గంటల వరకు ఇప్పొద్దండి. ఎందుకంటే అప్పటి వరకు గడ్డిలో మంచు ఉంటుంది, ఆ మంచు ద్వారా కొన్ని పారాసైట్స్ ఇట్లాంటివి డెవలప్ అవడానికి ఎక్కువ అవుతుందండి. అందువల్ల శీతాకాలం అయితే కనుక గ్రేజింగ్కి వెళ్ళే అయితే కనుక ఉదయం తొమ్మిది గంటల తర్వాత సాయంత్రం ఐదు ఆరు గంటల తోలుకొచ్చేయాలండి. అంటే మినిమం అంటే గ్రేజింగ్కి వెళ్ళే వాళ్ళు అయితే కనుక మినిమం నాలుగు ఆరు నుంచి ఏడు గంటలు గ్రేజింగ్ చేయడం వల్ల చా వాటికి చాలా బలవర్ధకంగా ఆయన ఫుడ్ అవి తీసుకోగలుగుతాయండి. దట్టు ఇంకోటి అంటే గ్రేజింగ్ వల్ల ఉన్న ఉపయోగం ఏంటంటే వాటికి ఇష్టమైనది అది మేస్తాయి. మనం కట్టి మేపడం వల్ల మనం ఏం పెడితే అవి తింటాయి. అదే గ్రేజింగ్ వదలడం వల్ల వాటికి ఇష్టమైంది అవి తింటాయి కాబట్టి అవి పూర్ క్వాలిటీ మెటీరియల్ తిన్నా కానీ అవి ఆరోగ్యంగా ఉంటాయండి.
రైట్ డాక్టర్ గారు, చలికాలంలో పశువులు ఎక్కువగా ఎదకు వస్తూ ఉంటాయి. ఈ టైంలో రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఇప్పుడు ఎక్కువగా ఇంజక్షన్ల ద్వారానే సెమెన్ను పంపించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో రైతన్నలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే జనరల్గా బఫెలోస్ మాత్రమే శీతాకాలంలో ఎక్కువ వస్తాయండి. అంటే అవి సీజనల్ బ్రీడర్స్ అంటారు. సీజన్ బట్టి బ్రీడింగ్ ఎదుగు వస్తాయి. సో ఎద లక్షణాలని మనం కనిపెట్టిన తర్వాత ఉదయం ఆరు గంటల కనుక మనం ఎద లక్షణాలను కనిపిస్తే కనుక పన్నెండు గంటల నుంచి పదహారు గంటల్లోగా దానికి శమని కానీ ఆంబోతుని కానీ కలపాలండి. సో జనరల్గా రైతు ఏముందంటే ఎద తీగ ఎప్పుడైతే కనపడుతుందో అప్పుడే ఎదకొచ్చిందని చెప్పి తీసుకెళ్ళిపోతుందండి. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఈ గ్యాప్ని అంటే టైం గ్యాప్ని సెట్ చేయాలంటే కనుక ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఇంజెక్షన్ చేయడం ద్వారా ఆ రోజు ముందు రోజు ఉదయం వచ్చి ఉంటే కనుక ఆ ఉదయం చేసింది పనికి వస్తుంది. అదే ఉదయం వచ్చింది అయితే కనుక సాయంత్రం చేసింది పనికి వస్తుంది. ఈ రకంగా మనం ఎదల్ని మిస్ కాకుండా ఎక్కువ అంటే టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ అదనపు కన్సంప్షన్ రేట్ని మనం పొందొచ్చండి.
రైట్, అదేవిధంగా డాక్టర్ గారు, మొదటి ఈతలో పశువుల నుంచి అంటే పాలు తీయటం కొంచెం కష్టమవుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే పొదుగు వ్యాపు వ్యాధి కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో రైతన్నలు మొదటి ఈత పశువులకు సంబంధించి పాలు తీసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంట?
అంటే జనరల్గా తులసి రేటు కనుక వాటికి చెక్కిలు గింత లాంటివి లేదంటే కొద్దిగా ఒక రకమైన భయాందోళనకి తేవడం వల్ల పాలు తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాయండి. అందువల్ల ఆ ఇబ్బంది రాకుండా ఉండాలంటే కనుక కొంతమంది రైతులు అయితే ఇది ప్రాక్టీస్ చేస్తున్నారు. అది చూడి మీద ఉన్నప్పటి నుంచే దాని పొదుగులో చేయి పెట్టి దాన్ని కొద్దిగా అలవాటు చేయడం ద్వారా ఆ చెక్కలు గింత లాంటివి పోతుంటాయండి. అదే కాకుండా మనం పాలు తీసిన తర్వాత తీయక ముందు కూడా పరిశుభ్రమైన నీళ్ళతో కడగాలి. లేదంటే వన్ పర్సెంట్ సాల్ట్ అంటే ఒక లీటర్ నీటిలో పది గ్రాములు ఉప్పు కానీ లేదంటే పొటాషియం పర్మాంగనేట్ కానీ మనం దాని పొదుగుని క్లీన్ చేయడం ద్వారా ఇది అవుతుందండి. అలాగే దూడని కూడా ఎప్పుడు ఒకే సన్ను కాకుండా ఒకే రొమ్ము కాకుండా రోజుకు ఒక రొమ్ము, నాలుగు రొమ్ములు అలా చేయాలి. జనరల్గా ఒకే రొమ్ము వదులుతుంటాను. దానివల్ల ఆ పొదుగులో మార్పులు అంటే ఎక్కువ తక్కువలో మార్పులు వస్తుంటాయండి. ఆ రకంగా రాకుండా యూనిఫామ్గా ఉండాలంటే కనుక రోజుకు ఒక రొమ్ము వదిలి పెట్టడం ద్వారా పొదుగు ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఆ అది అంటే దాని లాలాజలంతో అది దూడ యొక్క లాలాజలంతో ఉండడం వల్ల చాలా బ్యాక్టీరియాను అరికడుతుందండి.
పది మేకలు ఉన్నాయి సార్ మాకు. అవి లాస్ట్ ఇయర్ కూడా ఇట్లే ఈ చలికాలం వెదర్కో ఏమో ఇట్లా కొన్ని మేకలు చనిపోయాయి. దానికి ఇట్లా వెదరు చల్లగా అవుతున్నప్పుడు డల్గా అయిపోతున్నాయి రోజుకి ఇట్లా.
మీరు దాన్ని దాన్ని బయట వాతావరణంలో కడుతున్నారండి లేకపోతే ఏమైనా షెడ్లో పెడుతున్నారండి?
మామూలు రేకుల షెడ్ ఉంది సార్.
అంటే చలిగాలి అటు ఇటు రాకుండా తగలకుండా ఏమైనా అడ్డు పెడుతున్నారా?
మామూలు రేకుల నెట్ కట్టి ఉంది మామూలుగా ఓపెన్.
ఓపెన్ ఉంది సార్, రేకుల షెడ్ ఉంది. మామూలుగా చిన్న నెట్టు లాంటిది మామూలుగా కట్టుకున్నాము, ఓపెన్ ఉంది.
అంటే ముందు అంటే చలి చలిగా చలిగాలి తగలకుండా దాన్ని చూసుకోండి. కింద నేల మీద కూడా వీలైతే బెడ్ వేయండి. అంటే వేస్ట్ గడ్డితో బెడ్ లాగా వేసి దాని మీద ఇచ్చేయండి. లేదంటే నేల నుంచి తడి చలి కూడా వాటికి కొట్టి ఈ కోల్డ్ షాక్ గురవుతుంటాయండి. ఈ కోల్డ్ షాక్ గురవకుండా ఉండాలంటే కనుక చలి నుంచి మనం వాటిని కాపాడాలి. కింద బెడ్ వేయాలని, పక్కన చలిగాలి తగలకుండా చుట్టూ పరదాలు లాంటివి వేయాలండి.
డాక్టర్ గారు, ఇప్పుడు రవి గారు అడిగినట్టే చాలామంది కూడా జీవాలను పెంచుతూ ఉంటారు. ఆ జీవాలకు సంబంధించి షెడ్లు అనేవి చాలా తక్కువనే చెప్పాలి. సో ఈ నేపథ్యంలో షెడ్లు లేని వారు జీవాలకు సంబంధించి చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు డాక్టర్ గారు?
అవునవును. షెడ్లు ఉన్న వాళ్ళైతే ఓకే అండి. షెడ్లు లేని వాళ్ళైతే కనుక చుట్టూ పోల్ లాగా అంటే కర్రల పాతి దాని చుట్టూ బట్ట కట్టడం ద్వారా చలిగాలి నుంచి చాలా వరకు అరికట్టవచ్చండి. అలాగే జీవాల్ని ఉదయం తొమ్మిది గంటల తర్వాత మాత్రమే గ్రేజింగ్కి వదలాలండి. తర్వాత వీలైనంత వరకు వాటికి బోర్ నీళ్ళు లాంటివి, అంటే మరీ చల్లటి నీళ్ళు కాకుండా బోర్ నీళ్ళు లాంటివి పట్టడం ద్వారా అవి ఇది అవుతుంది. అలాగే ఈ మేకలు అంటే ఇవి ఏంటంటే జనరల్గానే వేసవికాలం కూడా అవి తక్కువగా వాటర్ తాగుతాయండి మేక జీవాలు. ఈ చలికాలం అసలు తాగవండి. సో దానివల్ల అంటే బాడీలో వాటర్ ఇంపార్టెంట్ కాబట్టి వాటర్ తాగే విధంగా వాటి దానాలో కానీ, వాటికి ఇచ్చి ఆఫర్ చేసే దానాలో కానీ లేకపోతే గడ్డిలో కానీ సాల్ట్ చల్లడం ద్వారా అవి వాటర్ ఇంటేక్ పెరుగుతాయండి. దీని ద్వారా చాలా వరకు వ్యాధి నిరోధక పెరుగుతుంది, జబ్బులు రాకుండా ఉంటాయండి.
రైట్ డాక్టర్ గారు, చలికాలంలో పశువులకు అసలు తాగునీటిని ఏ క్రమంలో ఎంత మోతాదులో అందించాలంటారు?
బాడీ వెయిట్ని బట్టి టూ పర్సెంట్ వాటర్ ఇది అవుతుందండి. కాకపోతే అందులో సిక్స్టీ పర్సెంట్ వాటర్ మనం ఇచ్చే దానా ద్వారా దీని ద్వారానే తీసుకుంటుంది. అది డైరెక్ట్గా తాగే water two to four percent మాత్రమే అండి. సో అంటే ఒక three hundred K G body weight ఉంటే కనుక దానికి అరవై నుంచి ఎనభై లీటర్లు పశువులండి. అదే ఈ జీవాలు అయితే కనుక ఐదు నుంచి ఆరు లీటర్లు నీళ్ళు. వీటిని మనం క్రమం తప్పకుండా అంటే మరీ చల్లగా చల్ల నీళ్ళు కాకుండా బోర్ నీళ్ళు లాంటివి కానీ లేదంటే నూతి నీళ్ళలో నీళ్ళు కానీ తాగించడం ద్వారా వాటిని ఆ రీహైడ్రేషన్ కాపాడుతాం. అంటే డిహైడ్రేషన్ రాకుండా దాన్ని రీహైడ్రేటెడ్గా ఉంచడానికి అవకాశం ఉంటుందండి.
రైట్ డాక్టర్ గారు, ఎక్కువగా చలికాలంలో గాలికుంటు వ్యాధి సోకే ప్రమాదం ఉందని చెప్తూ ఉంటారు. దీని నివారణకు రైతన్నలు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
అంటే దీనివల్ల గవర్నమెంట్ మన స్టేట్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రెగ్యులర్గా వ్యాక్సిన్స్ ఇస్తుంది అనేది already thirty two rounds thirty five rounds వరకు వ్యాక్సిన్ రెగ్యులర్గా అంటే yearly two times February, August ఈ రెండు సీజన్లోనూ కూడా వ్యాక్సినేషన్ చేయడం ద్వారా చాలా వరకు మనం నైంటీ పర్సెంట్ గాలికుంటు వ్యాధి రాకుండా నివారించవచ్చండి. అలాగే బలమైన పోషక పదార్థాలు ఇవ్వడం ద్వారా అంటే మంచి ఫుడ్ ఇవ్వడం ద్వారా కూడా వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడం ద్వారా వాటి వ్యా గాలికుంటి వ్యాధి నివారించవచ్చండి.
రైట్ డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పినట్టు పశువులు అంటే ఎక్కువగా బయటే ఉంటాయి. బయట ఉన్నప్పుడు జీవాలకు మీరు చెప్పినట్టు బెడ్ వేయాలని చెప్పారు. సో ఈ బెడ్ను ఎన్ని రోజులకు ఒకసారి రైతన్నలు మార్చుకోవాల్సి ఉంటుంది?
ఆ! అంటే వాటికి దీన్ని బట్టండి. అంటే అది జనరల్‌గా ఒట్టిగడ్డి అయితే గనక రెండు, మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. అదే చెత్త చెదారం లాంటి గ దీన్ని తెస్తే గనక సేమ్ డేనే మార్చేయాల్సి వస్తుందండి.
మేము మేకలను పెంచుకోవాలనుకుంటున్నాం. ఈ వర్షాకాలంలో ఎలాంటి అంటే మేక
అంటే ఆల్రెడీ మేకలు ఏమైనా ఉన్నాయండి? లేకపోతే కొత్తగా పెంచుకోవాలనుకుంటున్నారా?
ఉన్నాయండి, ఒక ఐదు ఒక పది దాకా ఉన్నాయండి. కొంచెం ఈ చలికాలంలో కొంచెం దానికి కావాల్సిన
ఓకే. అంటే షెడ్ షెడ్ లాంటిది ఏమైనా ఉందండి?
ఉందండి. అంటే మామూలుగా అంటే తాటిపత్రి లాంటివి కొంచెం కవర్ చేసి పెట్టేసిన.
ఆ! పర్లేదు పర్లేదండి. ఏదైనా గాని దానికి చలిగాలి తగలకుండా చూసుకోవాలి. కింద నేల నేల మీ నేల మీద ఏమైనా బెడ్ లాంటిది లేదా టర్పాలిన్ లాంటిది వేసుకొని వేసుకుంటే అంటే వేడి కింద నుంచి చలి తగలకుండా ఉండడం ఉంటుందండి.
Okay okay.
అలాగే దానికి డ్రై మాట అంటే దానా లాంటిది కూడా కొద్దిగా పెట్టండి. అంటే జనరల్‌గా మేకలకి దానా బెటరు. ఈ చలికాలంలో కనీసం ఒక యాభై గ్రాముల దానా పెట్టడం ద్వారా అది కోల్పోయిన శక్తిని తిరిగి పొందుతుందండి. అలాగే రెగ్యులర్‌గా డీవార్మింగ్ చేయాలి. సీజన్ బట్టి వ్యాక్సినేషన్ కూడా చేసుకోవాలండి.
డాక్టర్ గారు, చూస్తుంటాం రైతన్నలు చాలామంది కూడా పాలు తీసేటప్పుడు దూడలను, లేగదూడలను ముందుగా వదులుతారు. పాలు తీసిన తర్వాత కూడా మరలా వదులుతారు. అంటే కొంతవరకు అంటే ముందు పాలలో వెన్న శాతం తక్కువగా ఉంటుంది, తర్వాత పాలల్లో వెన్న శాతం ఎక్కువగా ఉంటుందని చెప్తుంటారు. ఇందులో నిజం ఎంత? అసలు రైతన్నలు పాడి పశువు కంటే ఆ దూడకు పోషణ అందించడం కోసం ఎప్పుడు ఏ విధంగా ఆ పాల కోసం వదలాలంటారు?
అంటే మొట్టమొదటిసారిగా చ- తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కనుకని దూడ పుట్టిన వెంటనే అర్ధగంట లోపల జున్ను పాలు తాగించడం అనేది మస్ట్ అండి. సో దీనివల్ల దానికి జీవితాంతం కూడా ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అయి ఉంటుందండి. తర్వాత రెగ్యులర్గా పాలు కమర్షియల్గా అయ్యా అంటే పాల కేంద్రాలకి ఫ్యాట్ని బట్టి పాలకు పోసే వాళ్ళైతే కనుక మొదట పాలు తీసి పక్కన పెట్టి లేదా దూడకు బట్టి తర్వాత పాలు ఇవ్వడం ద్వారా ఆర్థికంగా వాళ్ళకి కొద్దిగా ప్రైస్ ఎక్కువ వస్తుందండి. సో దూడకి ముందు పాలు పట్టినా వెనకాల పట్టినా పెద్దగా ఫరక్ పడతాను, జున్ను పాలు మాత్రం ఇంపార్టెంట్ అండి.
సార్ మాది మూడు గేదెలు ఉన్నాయి సార్. సంవత్సరం నుంచి అవి ఎదక ఎదకొస్తున్నాయి కానీ కట్టట్లేదు సార్. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా మంచి గేదెలు తీసేయదలుచుకోలేదు, వాటిని ఉంచుకోవాలనుకుంటున్నాం. అసలు అవి ఎదక రా ఎదకొస్తున్నాయి కానీ కట్టట్లేదు.
అచ్చా.
వాటి
అంటే లోపల గ- గర్భసంచి ఎలా ఉందని చెప్పారండి?
మంచిగా ఉన్నాయి సార్, మా బాగానే ఉన్నాయి. మళ్ళీ ఎదకు కూడా బాగానే వస్తున్నాయి, రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే ఎదగ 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 శమం చేపిస్తున్నారా, ఆమూత్రం కలుపుతున్నారా ఇంజక్షన్? అంటే ఇప్పుడు
ఆపోజిట్ మన కాడ లేవు, మన మన కాడ ఏమీ లేవు అసలు, దున్నపోతు సిస్టమ్ లేదు ఎక్కువ.
ఆహా! ఎద లక్షణాలు కనపడ్డ తర్వాత ఎప్పుడు చేపిస్తున్నారండి సెమను?
డాక్టర్ రెండు మూడు రోజులు దాకా ఉంటున్నాయి సార్ అవి ఎందుకో కానీ మరి.
ఓకే. ఓకే. సరే ఓ పని చేయండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే కలబంద వంద గ్రాములండి, పసుపు యాభై గ్రాములు, కరివేపాకు వంద గ్రాములు, ఈ మూడు కలిపి ఐదు నుంచి పది రోజులు తినిపించండి. ఈసారి ఏం చేస్తారంటే మీకు ఎద ఎప్పుడు వస్తుందో తె- గుర్తించలేకపోయినా లేకపోతే ఎద తీగ చూసిన తర్వాత మీరు తీసుకెళ్తున్నారు కాబట్టి అలా కాకుండా ఉదయం సాయంత్రం రెండు పూట్ల, వీలైతే మూడో పూట వెదకుంటే మూడో పూట కూడా చేయించండి. చేయించిన తర్వాత గురువింద గింజ అరగింజ అరటి పండ్లు పెట్టి తినిపించండి శమనం చేయగానే.
పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం hmtv Agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.